Paadi Pantalu ఛానల్లో పశు విజ్ఞాన బడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రోషన్ బేగ్. నేను బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం గుత్తావారిపాలెంలో పశువైద్య సహాయ శస్త్రచికిత్సకునిగా సేవలను అందిస్తున్నాను. ఈరోజు కార్యక్రమంలో మనము చర్చించబోతున్న అంశం పాల ఉత్పత్తులతో లాభదాయక పాడి పరిశ్రమని నిర్వహించడం ఎలాగా. ఇందులోని ముఖ్యాంశాలు: పాడి పరిశ్రమ యొక్క నేపథ్యము, విలువ ఆధారిత పాల పదార్థాలు మరియు పాల ఉత్పత్తులు, వాటి యొక్క ప్రాముఖ్యత, వాటి యొక్క రకాలు మరియు అందు నుంచి వచ్చే ఆదాయ వ్యయాలు. పాలు అనేవి పౌష్టికాహారం. ఇవి పరిపూర్ణమైన ఆహారం. ఇది చిన్న వయస్సు ఉన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు ఉన్న ముసలి వారి వరకు, అదేవిధంగా అనారోగ్యంలో ఉన్న వారి దగ్గర నుంచి ఆరోగ్యం కోసం వ్యాయామం చేసే వారి వరకు అందరికీ పోషకాహారాన్ని అందిస్తుంది. ఈ పాలల్లో కావాల్సిన పదార్థాలు అన్నీ ఉంటాయి. ఎలాగంటే శరీరానికి అవసరం అయ్యే మాంసకృతులు, పిండి పదార్థాలు, కొవ్వు, అదేవిధంగా ఖనిజ లవణాలు మరియు విటమిన్లు అన్నీ పాలల్లో ఉంటాయి. అయితే ఇన్ని పోషక విలువలు కలిగిన పాలకు నిల్వ కాలం అనేది తక్కువగా ఉంటుంది. సరిగా భద్రపరిచినట్లయితే ఈ పాలు త్వరగా పాడైపోతాయి. మన దేశంలో అధిక శాతం పాలు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నాయి. ఈ గ్రామీణ ప్రాంతాల్లోని ఉత్పత్తిదారుల దగ్గర నుంచి వినియోగదారునికి పాలు నేరుగా వెళ్ళటం, లేదంటే మధ్యవర్తుల ద్వారా వెళ్ళటం, లేదంటే కేంద్రాల ద్వారా మరియు ప్యాకెట్ల రూపంలో వెళ్ళడం అంటూ జరుగుతుంది. అయితే ఈ పాల కేంద్రాలు సరైన సామర్థ్యత లేకపోవటం, లేదంటే ఈ మధ్యవర్తులు దగ్గర పాలు సరైన గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం వలన పాడి పరిశ్రమలో సరైన లాభాలు అనేవి రైతులకి సరిగా అందవు అన్నమాట. అయితే పాలు అనేవి వేసవి కాలంలో తక్కువగా, శీతాకాలం మరియు వర్షాకాలంలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటాయి. అవి ఉత్పత్తి అయిన సమయంలో సరైన గిట్టుబాటు ధర అనేది అందకపోయినా, అదేవిధంగా ఒకవేళ సరిగా వాటిని కనుక ప్రిజర్వ్ చేయకపోవడం, అంటే నిల్వ చేయకపోవడం చేయలేట్లయితే అప్పుడు రైతుకి పెద్దగా ఉపయోగం అంటూ ఉండదు. ఔత్సాహిక రైతులు మరియు చదువుకున్న యువత ఉపాధి మార్గంగా పాడి పరిశ్రమను ఎంచుకుంటున్నారు. వీరు కొంతమంది లోన్ల ద్వారా లేదా అప్పులు చేసి పాడి పరిశ్రమని ఎంచుకొని ఫారాలు పెడుతున్నారు. అయితే ఈ ఫారాలు పెట్టిన తర్వాత వీరికి వస్తున్న ఆదాయము అక్కడ అవుతున్న పాడి పరిశ్రమకయ్యే నిర్వహణ ఖర్చుతో పాటు వీరికయ్యే ఈఎంఐలు లేదా అప్పులకు గనక ఎక్కువ శాతం పోతే గనక వస్తున్న రాబడి ఎక్కువ ఉన్నప్పటికీ వీరికి పచ్చిపాలు అమ్మటం ద్వారా వస్తున్న ఆదాయం అనేది సరిపోవడం లేదు. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా వీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా మార్కెటింగ్ చేసుకోవడం, పాలని స్వచ్ఛమైన పాలను తీసిన పాలను తీసినట్టుగా నేరుగా మార్కెటింగ్ చేయటం ఒక విధానం అయితే, రెండవది విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చి వాటిని అమ్మటం అనేది ఇంకొక మార్గం. అయితే ఈ రెండు మార్గాల్లోనూ పాలు అనేవి ఎప్పుడైనా సరే నిల్వ ఉంచే సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే ఈ నిల్వ ఉంచే సమయాన్ని పెంచుకోవాలి. అంటే పాల యొక్క స్వరూపాన్ని మార్చాలి. ఎలాగా? ఒకటి పాల యొక్క ఉష్ణోగ్రతను తగ్గించడం, లేదంటే విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చడం. వినియోగదారునికి పాలు తీసుకునే వినియోగదారునికి నమ్మకం కూడా కలగటం చాలా ముఖ్యమైన విషయం. అయితే ఈ నమ్మకం కలగాలంటే పాల ప్యాకెట్లు కావచ్చు, లేకపోతే పాల పదార్థాలకు కావచ్చు, FSSAI అంటే Food Safety and Standards Authority of India వారి లైసెన్స్ తీసుకున్నట్లయితే తద్వారా ఆ మార్క్ గనక ప్యాకెట్ మీద ఉన్నట్లయితే వినియోగదారునికి ఎప్పుడైనా సరే నమ్మకం అంటూ కలుగుతుంది. తద్వారా రైతుకి లాభాలు అనేవి సునాయాసంగా చేకూరుతాయి. అయితే మిల్క్ ప్యాకింగ్ మెషిన్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ మిల్క్ ప్యాకింగ్ మెషిన్ అనేవి కొన్ని కొన్ని ఒక గంటలో 1000 ప్యాకెట్లని ఉత్పత్తి చేయగలిగితే కొన్ని కొన్ని 3 నుంచి 5 వేల వరకు ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. 1000 ప్యాకెట్లు చేసే మిషన్ని కనుక వినియోగిస్తున్నట్లయితే ఒక పశువు 5 లీటర్లు ఇస్తున్న పశువులు 200 ఉన్నట్లయితే 1000 లీటర్ల పాలు వరకు ఒక పూటకు వస్తాయి ఒక ఫార్మ్లో. ఈ 1000 లీటర్ల పాలు ప్యాకెట్లుగా మార్చడం కోసం వారికి ఒక 2 గంటలు సమయంలో మారిపోతుంది. అంటే అర లీటర్ ప్యాకెట్లు కాబట్టి 2000 ప్యాకెట్లు తయారు చేయాలి కాబట్టి ఒక 2 గంటల్లో ప్యాకెట్లుగా మార్చడం జరుగుతుంది. ఈ ప్యాకెట్లని నేరుగా వినియోగదారునికి అందించవచ్చు. అయితే దీని ప్యాకెట్ యొక్క షెల్ఫ్ లైఫ్ పీరియడ్ అంటే నిల్వ ఉంచే కాలం అనేది పెంచడం కోసం బల్క్ మిల్క్ చిల్లర్లని వినియోగించి పాల యొక్క ఉష్ణోగ్రతను తగ్గించి ఆ పాల ప్యాకెట్లుగా మార్చి ఆ పాల ప్యాకెట్లను కనుక మనం అందించినట్లయితే షెల్ఫ్ లైఫ్ పీరియడ్ కూడా పెరుగుతుంది. అంటే నిల్వ ఉంచే కాలం కూడా పెరుగుతుంది కనుక ఆ పాల ప్యాకెట్లని వినియోగదారుడు కూడా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, తీసుకోవడానికి ఆసక్తి కూడా చూపిస్తాడు. పాల నుండి క్రీమును వేరు చేయటం. క్రీమ్ను వేరు చేయడం అంటే క్రీమ్ సెపరేటర్ అనే ఒక యంత్రం ఉంటుంది. ఈ పరికరంలో 2 వెంట్స్ ఉంటాయి. కింద ఉన్న వెంట ఒకటి, పై ఉన్న వెంట ఒకటి. కింద ఉన్న ద్వారము లేదా వెంట ద్వారా స్కిమ్ మిల్క్ అనేది బయటకు వస్తుంది, పైన ఉన్న వెంట ద్వారా క్రీమ్ అనేది బయటకు వస్తుంది. ఈ క్రీమ్ అనేది రకరకాల వంటల్లో, బేకరీ ఐటమ్స్లో వాటిలో వినియోగిస్తుంటారు. ఇక స్కిమ్డ్ మిల్క్ అనేది బరువు తగ్గాలనుకునే వారు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువగా ఈ స్కిమ్డ్ మిల్క్ని వినియోగిస్తుంటారు. దీని స్కిమ్డ్ మిల్క్ ధర వచ్చేసరికి సుమారుగా ఒక 20 రూపాయలు ఉంటుంది. కాబట్టి క్రీమ్ తీసిన తర్వాత కూడా ఆ మిగిలిన పాలు ఏదైతే స్కిమ్డ్ మిల్క్ ఉంటాయో వాటిని కూడా వినియోగించుకోవచ్చు. పెరుగు విషయానికి వచ్చేసరికి కుండల్లో తోడబెట్టిన పెరుగుకి రుచి ఎక్కువగా ఉంటుంది. కుండల్లోనే వేడి చేసి మరగబెట్టి అందులోనే తోడబెట్టి పెరుగును కనుక తయారు చేసినట్టయితే అది రుచి ఎక్కువగా ఉంటుంది, దానికి విలువ ఎక్కువ. దాంతోపాటు ఆ పెరుగులో కాల్షియము, మెగ్నీషియము, పొటాషియం మరియు బి కాంప్లెక్స్ విటమిన్లు వంటివి ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు పెరుగులో జీర్ణశక్తి ఎక్కువగా ఉంటుంది, దాన్ని జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. అదేవిధంగా రక్తపోటును నియంత్రిస్తుంది, ఎముకల యొక్క గట్టిదనాన్ని ఉపకరిస్తుంది. చర్మం యొక్క మృదుత్వం మరియు చర్మం యొక్క ఇది రంగుని మారుస్తుంది పెరుగు అనేది. 1 కిలో పెరుగుని ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చు 50 రూపాయలు అయితే దాని నుంచి వచ్చే ఆదాయము సుమారుగా 60 నుంచి 70 రూపాయలు. అంటే 1 కిలో పెరుగు తయారు చేసి అమ్మటం ద్వారా రైతుకి నేరుగా 10 నుంచి 20 రూపాయలు ఎక్కువగా ఆదాయం అనేది అందుతుంది. ఇక పెరుగు మీద తీసిన మేగడ నుంచి వెన్నని ఉత్పత్తి చేయొచ్చు. ఇది వెన్నని ఎలా ఉత్పత్తి చేస్తారంటే, ఒకటి వెన్నని చిలకడం ద్వారా, లేదంటే కవ్వంతో చిలకడం, లేదంటే రెండవది మిషన్ ద్వారా కూడా చిలకడం. ఇలా చేయటం వలన వెన్న అనేది ఉత్పత్తి అవుతుంది మీగడ నుంచి. ఈ వెన్నని దేనికి వినియోగిస్తారంటే ఇంటి వద్దనే వెన్నని రకరకాల పిండి వంటల్లో ఉపయోగిస్తారు. అది కాకుండా నెయ్యిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. ఇలా వెన్నను ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చు కిలో వెన్నకు గాను 650 రూపాయలు అయితే ఆ వెన్నని అమ్మడం ద్వారా 800 నుంచి 900 రూపాయల వరకు ఆదాయాన్ని పొందవచ్చు. ఈ ఆదాయము పెరుగును తయారు చేస్తున్న ఆదాయంతో పాటుగా ఎక్స్ట్రాగా వస్తుంది, అంటే విడిగా వస్తుంది అనమాట, అదనంగా వచ్చే ఆదాయం. కాబట్టి ఇలా వెన్నపూసను తయారు చేయడం కూడా మంచి ఆదాయాన్ని ఇచ్చే ఒక అవకాశం. అదేవిధంగా ఈ వెన్నపూసను కరిగించడం ద్వారా, అంటే ఈ వెన్నను మరగబెట్టి నెయ్యిని ఉత్పత్తి చేయటం, ఈ వెన్నని కరగబెట్టి ఉత్పత్తి చేసి మన నెయ్యిని ఉత్పత్తి చేసినట్టయితే నెయ్యిలో మామూలుగా ఉండే ధర వచ్చేసరికి నేతి తయారు చేయడానికి వచ్చే ధర 800 రూపాయలు దానికి అయ్యే ధర అయితే, మనకి అది అమ్మటం ద్వారా వచ్చే ఆదాయము 1100 నుంచి 1400 రూపాయల వరకు ఉంటుంది. అయితే దేశీయ ఆవు నుంచి వచ్చిన పాల నుండి వచ్చిన నేతికి విలువ ఎక్కువగా ఉంటుంది. ఆ నేతికి విలువ సుమారుగా 2500 నుంచి 3000 రూపాయల వరకు ఉంటుంది. ఈ నేతిని దేని దేనికి వాడచ్చు అంటే పప్పన్నం నుంచి పలావన్నం వరకు దేంట్లో అయినా సరే రకరకాల వంటల్లో నేతిని వినియోగిస్తారు. రకరకాల నేతి మిఠాయిల తయారీకి మరియు పిండి వంటల తయారీకి నేతిని వినియోగిస్తూ ఉంటారు. కోవా అనేది పాలు మరియు చక్కెర రెండు కలిపి బాగా మరగబెట్టి ఆ పాలని చిక్కబడేలా చేయటం మరియు గడ్డకట్టేలా చేయటం వలన వచ్చే పదార్థమే కోవా. కోవాని రెండు రకాలుగా తయారు చేస్తారు. ఒకటి మామూలుగా ఉండే ఇనుప రేకుతో తయారు చేసినటువంటి మూకుడు. ఈ ఇనుప రేకుతో తయారు చేసినటువంటి కడాయిలో పాలను మరగబెట్టి పంచదారతో కలిపి మరగబెట్టడం వలన వచ్చేది ఒక రకం అయితే, రెండోది మెషిన్ ద్వారా తయారు చేసేది. ఈ మెషిన్కి రెండు రకాలుగా ఇంధనం ఉపయోగించవచ్చు. ఒకటేంటంటే గ్యాస్ ద్వారా, రెండు కరెంటు ద్వారా, అంటే విద్యుత్ శక్తి ద్వారా. ఈ గ్యాస్ ద్వారా వినియోగించేటప్పుడు కూడా గోబర్ గ్యాస్ ప్లాంట్ కనుక మనకి అందుబాటులో ఉన్నట్లయితే ఆ అయ్యే శక్తి ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి ఇంధనం ఖర్చును కూడా మనం అలాగా తగ్గించవచ్చు. ఇప్పుడు ఈ కోవా అనేది దేనికి ఉపయోగపడుతుందనంటే బర్ఫీ, కలాకండ్ మరియు రకరకాల మిఠాయిల తయారీకి మూల పదార్థం ఈ కోవా. కోవా 1 కేజీ తయారు చేయడానికి అయ్యే ఖర్చు 240 రూపాయలు అయితే దాని నుంచి వచ్చే ఆదాయం 420 రూపాయలు. కాబట్టి కోవా వినియోగం వల్ల, అంటే కోవా తయారు చేయడం వలన నేరుగా 180 రూపాయల వరకు సుమారుగా ఆదాయం అనేది చేకూరుతుంది. తర్వాత పనీర్. పనీర్ అనే పదార్థము ఎలా తయారు చేస్తారంటే పాలలో నిమ్మ ఉప్పును కలిపి బాగా మరగబెట్టి పాలను విరిగిపోయేలా చేస్తారు. ఇలా విరిగిపోయిన పాలను ఒక గుడ్డలో వడకట్టి ఆ గుడ్డని బాగా చుట్టి దాని మీద బరువు పెట్టడం వలన గట్టి పదార్థం అనేది తయారవుతుంది, ద్రవ పదార్థం అనేది బయటికి పోతుంది. ఆ గట్టి పదార్థం ఏదైతే ఉందో దాన్ని పన్నీర్ అని అంటారు. ఈ పన్నీరు రెస్టారెంట్లో విరివిగా ఉపయోగిస్తుంటారు. దేనికోసం ఉపయోగిస్తారంటే రోటీలు మరియు పుల్కాలు వంటివి కలుపుకొని తినడానికి వాడేటటువంటి కర్రీస్లో ఉపయోగిస్తుంటారు. పాలక్ పన్నీర్, పన్నీర్ బటర్ మసాలా వంటి కర్రీలు తయారు చేయడానికి. అదేవిధంగా ఈ పన్నీరు అనేది బజ్జీలు అటువంటివి వాడడానికి కూడా ఉపయోగిస్తుంటారు. తర్వాత దీన్ని తయారు చేయడానికి అయ్యే ఖర్చు 1 కేజీకి గాను 300 రూపాయలు అయితే దాని నుంచి వచ్చే ఆదాయం 400 రూపాయలు. అంటే 1 కేజీ పన్నీర్ తయారు చేయడం వలన రైతు నేరుగా 100 రూపాయల ఆదాయాన్ని సునాయాసంగా పొందగలుగుతున్నాడు. ఈ పన్నీరు చేయగా మిగిలిన పదార్థం ఏదైతే ఉందో ద్రవ పదార్థం, దాన్ని వే అంటారు. ఈ వేలో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. ఈ మాంసకృతులు అనేవి శరీర సౌష్ఠవానికి బాగా ఉపయోగపడతాయి. అందుకే జిమ్ చేసేవారు ఈ వేని పొడి రూపంలో తీసుకుంటూ ఉంటారు. ఇంతేకాకుండా పాల పదార్థాల్లో బటర్ మిల్క్ అంటే మజ్జిగ, లస్సీ, బాదం మిల్క్, తర్వాత రసగుల్లా మరియు రసగుల్లా, గులాబ్ జామున్, కలాకంద్, కాజు బర్ఫీ, కాజు కుల్ఫీ ఇటువంటి కాజు స్వీట్స్లో కూడా పాలను ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. అయితే వీటిలో వచ్చేసరికి ఈ రసగుల్లా, గులాబ్ జామ్ అయితే సుమారుగా 360 నుంచి 500 రూపాయల వరకు పడుతుంది ఒక కేజీ తయారు చేయడానికి. ఒక కేజీ అమ్మటం వల్ల వచ్చే డబ్బు. అయితే అదే మనము దాని ధర కాజు ఐటమ్స్తో చూసుకున్నట్లయితే 1200 నుంచి 1500 వరకు ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ ఈ ఔత్సాహిక రైతులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగ యువత ఎవరైతే ఈ ఉపాధి అవకాశాల కోసం చూస్తూ ఉంటారో వారు కూడా దీని మీద దృష్టి సారించి ఈ డిమాండ్కి తగిన ఈ పదార్థాలను తయారు చేసి కనుక దాన్ని వినియోగించుకొని మనం ఆ డిమాండ్ని వినియోగించి ఆ పదార్థాలను కనుక తయారు చేసుకుని అమ్మినట్లయితే పాడి పరిశ్రమ అనేది లాభదాయకంగా ఉంటుందని ఆశిద్దాము. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు తోడ్పడిన చాలన సిబ్బంది వారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి కారణమైన యానిమల్ హస్బెండరీ డైరెక్టర్ గారికి, స్మైల్ అడిషనల్ డైరెక్టర్ గారికి, బాపట్ల జిల్లా డిస్ట్రిక్ట్ యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ గారికి మరియు డిప్యూటీ డైరెక్టర్ తెనాలి వారికి మరియు రేపల్లె అసిస్టెంట్ డైరెక్టర్ వారికి నా కృతజ్ఞతలు. ధన్యవాదములు.